హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే ఇంట్లో అందరూ అయితే మీనా వండిన చేపల పులుసు తిందాం అని చెప్పేసి రెడీ అయ్యి కూర్చుంటారనమాట. ఇక ప్రభావతి మాత్రం రాకుండా అలానే కూర్చొని ఉండగానే మీనా అయితే రండి అత్తయ్య మీరు కూడా అని చెప్పేసి పిలుస్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే నేను వస్తాను కానీ వాళ్ళలాగా పొగడను అని చెప్పేసి అనగానే మీరు పొగడకపోయినా నాకేం బాధ లేదు, వచ్చి తినండి అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక తర్వాత సత్యం కూడా రా ప్రభా తిందువు కానీ చేపల పులుసు చాలా బాగుందని చెప్పేసి పిలుస్తాడనమాట. ఇక ప్రభావతి మాత్రం మనోజ్ వచ్చాక తింటానండి అని చెప్పేసి అంటుంది. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఇక ఇద్దరు అయితే బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏంట్రా ఇచ్చావా తెచ్చావా, సమస్య ఏం రాదు కదా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉండగానే నాకైతే రాదు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఇక ప్రభావతి అయితే ఒకసారిగా షాక్ అయిపోయి అదేంట్రా అలా అంటున్నావు అని చెప్పేసి అనగానే అదేనమ్మా మనకేం రాదు అని చెప్పేసి మళ్ళీ కవర్ చేస్తాడు. ఇక వీళ్ళిద్దరు డిస్కషన్ చూసి మీనా అయితే మొత్తానికి ఏదో జరుగుతుంది, నాకు అయితే డౌట్ కొడుతుంది అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక బాలు అయితే ఇక మనోజ్ని రే లక్షలు మింగినోడా మళ్ళీ ఏం మింగి చచ్చావురా, లోపలికి రండి అని చెప్పేసి పిలుస్తాడనమాట. ఇక ప్రభావతి మనోజ్ ఇద్దరు అయితే వస్తారు. బయట ఇద్దరే మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ మాట్లాడితే ఏమైందని చెప్పేసి మీనా అయితే అడుగుతుందన్నమాట. మళ్ళీ కొంప మీదకి ఏం తీసుకొచ్చారు అని చెప్పేసి సత్యం కూడా అంటాడు. ఏం లేదని చెప్పిన ప్రభావతి అయితే రేపు వెళ్ళి రోహిణి పిలుచుకొని రారా అని చెప్పేసి మనోజ్ని అయితే పైకి పంపిస్తారనమాట. ఇక మనోజ్ రాగానే నాలుగు లక్షల ఫర్నిచర్ అమ్మడం ఏంటి, లక్ష లాభం రావడం ఏంటి అని చెప్పేసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది అనమాట రోహిణి. దానికి మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. బిజినెస్లో పండిపోయా అని చెప్పేసి రోహిణి అనగానే పండాను ఎండిపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక లాభం వచ్చిన లక్ష ఏదని చెప్పేసి రోహిణి అయితే అడగగానే తీసిస్తాడు మనోజ్. ఇక రోహిణి అయితే చాలా సంతోషంగా అబ్బా ఇలాంటి రోజు రోజు రావాలి, ఈ లక్షతో గోవాకి వెళ్దాం, నిన్ను తక్కువ చేసిన వాళ్ళతో ఈ లక్ష చూపించిన వాళ్ళ నోళ్ళు మూయిద్దాం, ముఖ్యంగా బాలుకి అని చెప్పేసి ఇక కిందకి మనోజ్ని అయితే తీసుకుని వస్తారనమాట. ఇక వంట గురించి ప్రభావతిని తిడుతూ ఇక మీనానైతే సత్యం పొగుడుతూ ఉంటాడనమాట, చేపల పులుసు చాలా బాగా చేసిందని చెప్పేసి మీనా. ఇక ఇంతలో రోహిణి అయితే వచ్చేసి సర్ప్రైజ్ మీ అందరికి అని చెప్పేసి చెప్తుంది. రోహిణి పెద్ద షో చేసి మరీ లక్ష రూపాయలు అయితే చూపిస్తారనమాట. నాలుగు లక్షల ఫర్నిచర్ సేల్ చేసి లక్ష లాభం తెచ్చాడని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రభావతికి అయితే పొలమారిపోతుంది అనమాట. లక్ష లాభం అంటే నాలుగు లక్షలకు వచ్చిందా, మొత్తం ఐదు లక్షలు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. అంతే కదా మరి అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. కాదు నాలుగు లక్షల్లో మిగిలిన లక్ష లాభం అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇక ప్రభావతి సైలెంట్గా ఉండేసరికి అందరికైతే ప్రభావతిని చూడగానే డౌట్ వస్తుందన్నమాట. ప్రతి చిన్న విషయానికి వాడిని వెనకేసుకొస్తావు, వాడు లక్ష రూపాయలు లాభం తెచ్చాడంటే నువ్వు ఎంత సైలెంట్గా ఉన్నావంటే మాకేదో డౌట్గా ఉందని చెప్పేసి అనగానే లేదు నాకు ఇందాకే చెప్పాడు దిష్టి తగులుతుందని నేను మనసులోని దాచుకున్నా అని చెప్పేసి ప్రభావతి అయితే కవర్ చేసుకుంటుంది అనమాట.
అత్తయ్య మీరు స్లీపింగ్ పార్ట్నర్ కదా, ఇది మీ లాభం అని చెప్పేసి ఆ లక్ష రూపాయలు ప్రభావతికి అయితే ఇస్తారనమాట రోహిణి. ఇక అది తీసుకొని మనోజ్ని, రే ఏంట్రా ఇదంతా, ఇవి మీనా నగలు అమ్మి తీసుకొచ్చినవని తెలిస్తే చేపలు కోసినట్టు కోస్తారని చెప్పేసి భయంతో వణికి చేస్తున్నానని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక తర్వాత రోజు పొద్దు పొద్దున్నే ప్రభావతి అయితే మీనా మీద అరుస్తూ ఉంటుంది అనమాట. ఉదయాన్నే కాఫీ పెట్టి అందరిని పిలవాలని తెలియదా నీకు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే విజిల్ ఊదుతూ అందరిని అయితే పిలుస్తాడు. ఇక అందరూ అయితే ఆ గోల భరించలేక విజిల్ గోలకి అందరూ అయితే కిందకైతే వచ్చేస్తారనమాట. ఎందుకు ఇలా విజిల్ మోగిస్తున్నావు, తలకాయ నొప్పిగా ఉందని చెప్పేసి అందరూ అయితే చెప్పగానే ఇక బాలు అయితే జరిగింది మొత్తం చెప్తాడనమాట ప్రభావతి గురించి. ఇక్కడ నుంచి ఇలాగే అందరిని పిలువు మీనా అని చెప్పేసి మీనాకి చెప్పగానే సరే అని చెప్పేసి మీనా కూడా అంటదనమాట. ఇంతలో సత్యం అయితే వస్తాడు. అప్పుడే సత్యం వాళ్ళమ్మ సుశీలమ్మ అయితే కాల్ చేస్తుందన్నమాట. నాకు తెలుసు నువ్వెందుకు కాల్ చేసావు, నీకు డెబ్బై ఐదో పుట్టినరోజు వస్తుందని చెప్పేసి సత్యం అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. సత్యం చేతిలోని ఫోన్ అయితే బాలు తీసుకొని మాట్లాడుతూ ఉంటాడనమాట. ప్రభావతి మీద కౌంటర్స్ వేస్తూ ఉంటారు. ఆరు పుష్కరాలు చూశాను, వచ్చే ఏడాదికి ఉంటానో ఉండనో, మీ అందరితో పుట్టినరోజు జరుపుకోవాలని ఉంది, అందరినీ తీసుకురారా సత్యం అని చెప్పేసి సుశీలమ్మ అయితే సత్యంతో చెప్పగానే అందరూ అయితే ఒకసారిగా సైలెంట్ అయిపోతారు. అందరికీ కుదరాలిగా అమ్మ అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. తలా ఒకరు కారణం చెప్తారు, అందరు రావడానికి బదులు మీరు ఒక్కరే వస్తే బాగా పుట్టినరోజు జరుపుకోవచ్చు కదా అమ్మగారు అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక సత్యం, బాలు, శృతి వాళ్ళు కూడా అదే మాట అంటారు. ఇక సుశీలమ్మ వస్తారని ఒప్పుకుంటుంది అనమాట. అయ్యయ్యో ఏమిటంటే ఎంత ఈజీగా ఒప్పుకున్నారు, మళ్ళీ అత్తపోటు తప్పదా నాకు అని చెప్పేసి ప్రభావతి అయితే మనసులో భయపడుతూ ఉంటుంది. ఇక తర్వాత బామ్మ పుట్టినరోజుకు మంచి చైన్ చేద్దాం అనుకున్నాను, ఈ పుట్టినరోజుకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి బాలు చెప్పగానే అత్తయ్య దగ్గర మనం పెట్టిన నగలు ఉన్నాయి కదా, వాటిని తాకట్టు పెట్టి అమ్మమ్మ గారికి చైన్ కొనివ్వండి అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక ఆ దూరం నుంచి వీళ్ళ మాటలు విన్న మనోజ్ అయితే వెళ్ళి ఇక ప్రభావతితో ఈ మాటలు అయితే చెప్తాడనమాట. ఇక ప్రభావతి అయితే రే వెళ్ళి వెంటనే నగలు తీసుకున్నారా అని చెప్పేసి చెప్పగానే ఇక నగలను కరిగించేశారటమ్మా అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. ఏంటి నగలు కరిగించేశారా, ఇప్పుడు ఎలా రా, నేను ఈ గండ నుంచి ఎలా గట్టెక్కాలని చెప్పేసి భయపడుతూ ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.